హలో, ఈరోజు మా గెస్ట్ ఎవరో తెలుసా? ఈరోజు మా గెస్ట్ జానీ మాస్టర్. అస్సలాము అలైకుం జానీ మాస్టర్.
వాలేకుమ్ సలాం. ఖైరియత్. జీ
నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇప్పుడు కొరియోగ్రాఫర్ కాకపోయి ఉంటే ఏమయ్యేవారు?
జీ నేను కొరియోగ్రాఫర్ కాకపోయింటే ఖచ్చితంగా టూ ప్లేసెస్లో వెళ్ళేవాడిని. ఒకటి రాజకీయ పరంగా వచ్చేవాడిని, లేదనంటే మిలిటరీ మిలిటరీ సైనికుడిని అయ్యేవాడిని.
ఓకే, మిలిటరీ. ఓకే, సైనికుడు.
యా,
ఎందుకు అలా?
I love border పోయి ఫైట్ చేయడం ఇష్టం మన ఇండియా గురించి.
అచ్చా, ఓకే.
యా,
నేను ఏం విన్నానంటే మీది లవ్ మ్యారేజ్ అని విన్నా.
అవునవును,
What's the story master?
అందరు తెలుసు. బట్
అది కూడా inter religion marriage, not same religion కూడా.
yeah yeah రిలీజియన్ అనేది అంటే మ్యాటర్, దాని గురించి అసలు నేను ఎప్పుడు ఆలోచించలేదు.
ఓకే,
ఏ క్యాస్ట్ ఏంటి అదేం ఆలోచించలేదు. బస్ తను ఫస్ట్ టైం నేను రవీంద్ర భారతిలో చూసింది.
ఆగని ఆగని, మీ స్టోరీ చెప్తే ఎలా ఉండాలంటే సినిమాగ్రాఫర్గా చెప్పాలి. అంటే కెమెరా ఓపెన్ చేస్తే చూశాను.
అలా చెప్పమంట, డైరెక్టర్గా అయితే చేసేవాడిని, ఇప్పుడు యాక్టర్గా ఉన్నాను కాబట్టి చేయలేను.
యా, స్టార్ట్ చేయండి ఇప్పుడు.
మీరు యాక్షన్ చెప్పండి, నేను చేస్తాను.
Yeah, action.
Yeah, first నేను మా మిస్సెస్ని చూసింది రవీంద్ర భారతి.
స్కూలా?
రవీంద్ర భారతి స్టేజ్ ఉంది కదా, మన స్టేజ్ కల్చర్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి.
అచ్చా, Okay okay okay
so అక్కడ భరతనాట్యం చేస్తూ ఉంటే నేను ఎప్పుడు నాకు ఏదైనా అప్పుడు Yeah Bharatanatyam classical dance అవుతాను.
okay. She also dancer.
Yeah, మనసు బాగాలేనప్పుడు హైదరాబాద్ పోయిన కొత్తల్లో అక్కడ పెద్దగా తెలిసేవాళ్ళు లేరు.
Yeah, okay okay.
సో ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటే అక్కడ ఎక్కువ మంది ఉండరు, ఆ ముందు టూ త్రీ లైన్స్ తప్ప ఏముండవు. సో అంటే వచ్చి వెళ్ళిపోతారు, మనం పోయేదానికి ఉంటాం అనమాట.
అచ్చా,
మిగతా ఏదైనా డ్యాన్స్ షోస్ గిన్స్ షోస్ ఉంటే ఫుల్ జనాలు ఉంటారు.
ఓకే.
ఇలాంటి భరతనాట్యం అని అంటే కొంచెం
వెనకాలకు వచ్చేస్తారు. Okay
so back కూర్చొని ఉంటే ఫస్ట్ టైం తను చూసినప్పుడు తన కళ్ళు బాగా ఇష్టపడ్డాను నేను చూడంగానే.
okay okay.
తన కళ్ళు మీకు తెలుసు కదా ఎలా ఉంటాయి.
Yeah,
so అది చూసి అరే భలే ఉంది ఏమే అని చెప్పి దాని తర్వాత ఫుల్గా ఇదై కొంచెం వెనకాల నుంచి వెళ్ళి ముందు కూర్చొని చూసినప్పుడు she very good, చాలా బాగా అనిపించింది.
ఓకే
ఫస్ట్ సైట్ లవ్ అంటే ఏమంటుంది.
okay okay
so అలాగా ఇష్టమే. దాని తర్వాత అక్కడే చూశాను, అయిపోయింది, వెళ్ళిపోయినారు వాళ్ళు. తర్వాత కలవడానికి ట్రై చేస్తే ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోయినారు. అప్పుడు నేనేం కాదు, జానీ మాస్టర్ కాదు, ఇంకా ఆమె as a dancer Normal వ్యక్తి, డైరెక్షన్ ట్రై చేస్తున్నాను, హీరో ట్రై చేస్తున్నాను.
okay okay.
యా, రెండు ట్రై చేస్తాను.
హీరోగా ఫస్ట్ హీరోగా ట్రై చేశారా? ఓకే.
సో అటు వెళ్ళినప్పుడు ఆమె వెళ్ళిపోయింది. తర్వాత ఇంకా దొరకలేదు, నాకు కనపడలేదు ఎక్కడ ఏంటని.
అంటే అప్పుడే దొరుకుంటే Insta I D, phone number, WhatsApp number తీసుకునేవారా?
అప్పుడు కూడా ఏం లేవు కదా ఇన్స్టాలో, అప్పుడు ఏం లేవు.
ఓ, అప్పుడు ఇన్స్టా లేదు కదా. యా, ఎన్ని ఇయర్స్ బ్యాక్?
సో ఇది almost eleven eleven twelve years back. So ఆ టైంలో ఆమె వెళ్ళిపోయిన తర్వాత నాకు కనపడలేదు. తర్వాత నేను యాజ్ అ డాన్సర్గా ఉన్నాను. ఒక ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఏమో నాకు తెలిసి గ్యాప్లో మా యూనియన్లోనే, అప్పుడు నేను కొరియోగ్రాఫర్ అయి ఉన్నాను, సాంగ్ చేస్తున్నాను.
ఎక్కడ ఎక్కడ కనిపించారు? ఓకే
మా యూనియన్లోనే ఆమెను ఫస్ట్ టైం చూశాను నేను. మా యూనియన్కి వెళ్ళేసి పేమెంట్ ఏదో తీసుకుని వస్తూ ఉన్నారు.
ఓకే.
రాగానే చూసి అరే తిన్న ఎక్కడో చూశాను నేను అని చెప్పి ఇమీడియట్లీ టక్ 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 ఆ కళ్ళు, ఆ భరతనాట్యం సరే చూస్తే ఆమె వెళ్తున్నారు. సరే మా మాట్లాడితే బాగుండదు కదా అని చెప్పి అప్పుడు నేను కొరియోగ్రాఫర్ అయ్యాను. మా అసిస్టెంట్ని ఇన్ఛార్జ్ని అడిగా, ఆమె ఎవరు ఏంటి కనుక్కున్నాను. కడప నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ మంచి ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అన్ని టైంలో కల్చర్ ప్రోగ్రామ్స్ ఉండవు. సో కొంచెం ఆర్థికంగా వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు ఈ సాంగ్ చేశారనుకో, ఇండస్ట్రీకి వస్తే ఎవరి దగ్గర అసిస్టెంట్గా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేస్తే సమ్ అమౌంట్ వస్తుంది. సో బిజీగా ఉంటారు.
Okay
సో అలాగా తను ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరో దగ్గర అసిస్టెంట్ చేస్తుంటే నేను అడిగా. అప్పుడు అసిస్టెంట్ చేస్తుందా సరే మనకు చేస్తారా లేదా అడగండి అని చెప్పా. అంటే అప్పుడు తను వచ్చి అడిగిపించారు.
ఓకే
అంటే తను చేస్తుందంట ఇట్లా ఇట్లా అని. అప్పుడు మిర్చి సినిమా ప్రభాస్ గారిది ఒకటి జరుగుతుంది, ఏదో సాంగ్ జరుగుతుంది.
okay darling song.
సో రఘు మాస్టర్ గారు ఏమనుకుంటా ఆ సాంగ్ కొరియోగ్రాఫర్. అక్కడ తను చూసి అక్కడ ఉన్నారు వాళ్ళు. సో అతను చూసినప్పుడు మాట్లాడాలని చెప్పి నేను పక్కన ప్రేమ కావాలి సాంగ్ చేస్తున్నా.
ఓకే
సో మన ఆది గారు ఫస్ట్ సినిమా ఆ సాంగ్ చేస్తున్నా, Bhaskar గారు డైరెక్టర్ అనమాట.
okay okay
వెళ్ళి చూసి తనతో మాట్లాడాలి మాట్లాడాలని చెప్పి ఇంకెళ్ళా.
ఎలా మాట్లాడారు?
మాట్లాడాలి మాట్లాడక అంటున్నప్పుడు తనే మాస్టర్ గుడ్ మార్నింగ్ మాస్టర్ అని చెప్పి చెప్పారు. అంటే మాస్టర్ కదా నేను తెలుసు కదా అప్పుడు.
ఓ, బటర్ఫ్లైస్ అప్పుడు.
సో అంటే అరే నేను పలకరించి తనే పలకరించిందని చెప్పి హాయ్ బాగున్నారా, బాగున్నాను అని చెప్పి. అంటే ఏం మాట్లాడాలో తెలియట్లే.
ఓకే,
సరే నా దగ్గర అసిస్టెంట్గా చేస్తారా అంటే తప్పకుండా సార్ అలా ఉంది, వర్క్ బాగుందంటే ఖచ్చితంగా I come అని చెప్పి. అప్పుడు సరే నెంబర్ తీసుకోండి అని చెప్పి ఆ నెంబర్ తీసుకొని
నెంబర్ ఎవరు తీసుకున్నారు? మీరు తీసుకున్నారా, అసిస్టెంట్ చెప్పారా?
నేనే తీసుకున్నా.
ఇప్పుడు మీరే తీసుకుంటారా?
సో నెంబర్ తీసుకొని అప్పుడు తనకి ఒక నాలుగైదు రోజులు వన్ వీక్ తర్వాత నేనే మెసేజ్ చేశాను, హాయ్.
ఓకే, ఎందుకు వన్ వీక్ గ్యాప్ ఏమనుకుంటారా?
వెంటనే చేస్తే మళ్ళీ కరెక్ట్.
ఓకే ఓకే
తర్వాత హాయ్ సాంగ్ ఉంది మీరు వర్క్ చేస్తారా అంటే చేస్తా అంటే ఎప్పుడు ఉంది సాంగ్ సార్ అంటే చెప్తానన్న.
ఓకే.
బేసిక్గా సాంగ్ లేదు, సాంగ్ లేదు, ఊరిని మాట్లాడాలని చేస్తాను.
ఓ మరి ఎలా? ఓకే,
తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొంచెం పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ చెప్తానని మళ్ళీ
మాట్లాడుతూనే ఉన్నారా?
సో అలా మాట్లాడాను.
Okay.
ఆహా ఆమె okay master no problem cut చేసేసింది.
ఓ
ఏంటి కట్ చేస్తుంది, మనం ఇంట్రెస్ట్ ఫోన్ చేస్తుంది నాకు చేయట్లేదు. ఇంకా తర్వాత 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 సాంగ్ ఒకటి వస్తే ఆ సాంగ్కి పిలిపించాం.
ఓకే
ఫస్ట్ సాంగ్ వచ్చి ఈగ మూవీ ఉంది కదా అని రాజమౌళి గారి దగ్గర నేను చేసేవాడినప్పుడు ఆ సాంగ్కి తను పిలిస్తే తను వచ్చింది.
okay Nani. Okay ఓకే,
ఇంకా ఆ సాంగ్ ఒక ఆల్మోస్ట్ నైన్ మంత్స్ ఏమో తీసాం ఆ సాంగ్.
ఒక్క సాంగే ఆ నైన్ మంత్స్లో మీ స్టోరీ సెట్.
నైన్ మంత్స్ అంటే ఎలా నైన్ మంత్స్ సిక్స్ మంత్స్ ఎంతో నైన్ మంత్స్ మేబీ. ఈ మంత్లో ఒక వన్ డే, దాని తర్వాత మళ్ళీ ఇంకొక వన్ డే, అలాగా ఎక్కువ రోజులు తీసాను అనమాట.
Okay
ఎందుకంటే రాజమౌళి గారు ఆయనకి కావాల్సిన విజువల్ కానీ ఇది అట్లా కొంచెం చేసుకుంటూ చేసుకుంటూ సినిమాని ఫినిష్ చేసుకుంటూ వచ్చారనమాట.
ఓకే okay
అది మాంటేజ్ సాంగ్ కాబట్టి.
okay అచ్చా,
సో అలా చేసుకుంటూ వచ్చాం. అక్కడ మాకు ఒక ఫైవ్ డి కెమెరా ఇచ్చి మీరు ఎలా షూట్ చేస్తారు సాంగ్ అని చెప్పి నాకు ఇచ్చారు. సో ఆ ఫైవ్ డి షూట్ చేసుకొని మేము ఎక్కడెక్కడ షూట్ చేయాలో ఏ బాగుంటుంది అని చెప్పి అదంతా పోయి అక్కడ జర్నీలో చేస్తూ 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 నేను ఇష్టపడ్డాను.
ఓకే. స్టార్ట్ అయింది. ఓకే.
ఇష్టపడి తర్వాత తనకి చెప్పాలా వద్దా అని చెప్పి నేను తీసుకున్నా.
ఓకే. ఓకే. అది కూడా మళ్ళీ టైం తీసుకున్నారా? ఓకే.
సరే ఇప్పుడు వద్దులే మనకి ఎందుకు అని చెప్పి కొంచెం క్లోజ్ అయిపోయినాము.
ఆ!
దాని తర్వాత కొంచెం కొంచెం పోగానే అప్పలరాజు బి అప్పలరాజు బిఫోర్ ఇది మనకు తెలియదు మొత్తానికి. అప్ అప్పలరాజు అనుకుంటా, అప్పలరాజు దాంట్లో ప్రపోజ్ చేశాను అనమాట.
ఓకే.
నాకు వెనక ముందు మళ్ళీ తిప్పించి మాట్లాడటం నాకు చేత కాదు, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పా.
ఆ! ఏమన్నారు? ఇదిగో సినిమా డైలాగా అన్నారా?
అనగానే టక్ అని తిరిగి అని వెళ్ళిపోయింది, ఏం మాట్లాడలే, వెళ్ళిపోయింది.
ఆ!
అరే అనవసరం చెప్పాను, తనకి ఇష్టం ఉందో లేదో అని చెప్పి చాలా ఫీల్ అయినా.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ కామ్గా వచ్చింది, వర్క్ చేసుకుంటే మాట్లాడలే.
ఓకే.
దాని తర్వాత ఆ సాంగ్ మొత్తం అయ్యేంత వరకు ఏం చెప్పలే. తర్వాత లాస్ట్ డే వెళ్తూ వెళ్తూ ఆలోచించి చెప్తాను,
ఓకే. అంటే నో అని చెప్పలా.
ఆలోచించి చెప్తా అని చెప్పారు.
ఓకే.
తను ఇంటికి వెళ్ళిపోయింది. నైన్ సిక్స్ మంత్స్లో తను తీసుకున్న డిసిషన్ ఏది తీసుకుని వచ్చి వెళ్తున్నాం, సాంగ్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, కానీ ఎక్కువ లేదు.
ఓకే. అంటే సిక్స్ మంత్స్‌లో మేమేం మాట్లాడుకోలేదా? ఓకే. మాట్లాడుకున్నా. ఓకే. ఇంటరాక్షన్ లేదు. అచ్చా!
మామూలుగా యాజ్ ఎ కొరియోగ్రాఫర్గా, యాజ్ ఏ Assistant కొరియోగ్రాఫర్గా తను మాట్లాడుతుంది.
Okay. Okay.
తర్వాత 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 ఇంకా తను కూడా వచ్చి ఒక ప్లేస్కి వెళ్ళి ఫలానా దగ్గర కలవాలనుకుంటున్నా అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత Eat street దగ్గర ఒక ఒక ప్లేస్ ఉంది.
Okay.
ఆ చెట్టు ఇప్పుడు మేము వెళ్తుంటాం ఇద్దరం.
Okay. Okay. Okay.
వెళ్ళి ఆ చెట్టు దగ్గర కంకి తీసుకొని కంకి తింటూ మాట్లాడుతుంటే అక్కడ తను I I'm also accepted, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని వచ్చినాయి.
Okay. Okay. మళ్ళీ హిందూ, ముస్లిం ఇవన్నీ కాన్‌ఫ్లిక్ట్స్ ఏం రాలేదా?
అందరు అడిగేవాళ్ళు, ఇది ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ నుంచి ప్రాబ్లం వస్తుంది, మా ఫ్యామిలీ నుంచి ప్రాబ్లం వస్తుంది అని చెప్పి.
మరి ఎలా చేశారు?
తర్వాత మీ ఇద్దరం అవన్నీ ఆలోచించలేదు, ఇష్టపడ్డాము, అయిపోయింది. దాని తర్వాత మా ఇంట్లో ప్రపోజల్ పెట్టాను నేను తీసుకుని వెళ్ళి.
మీ ఇంట్లో. ఓకే.
మా అమ్మకి చెప్పా, మా నాన్నకి చెప్పాను, నేను ఫలానా అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు.
ఓకే. ఒప్పుకోలేదు. అచ్చా!
నీ కెరీర్ బిల్డ్ బిల్డ్ అవుతుంది ఇప్పుడే, ఇప్పుడే పెళ్లి చేసుకొని ఇది చేయటం ఎందుకు, మళ్ళీ
అంటే రి ఇంటర్ రిలీజియన్ ఓకే. ఓకే అనేసారు.
క్యాస్ట్ కూడా ఉంది, వాళ్ళు మన దగ్గర Set అవుతారా లేదు, ఇలా ఇలా అని చెప్పి ఉండేది.
Okay. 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 Okay.
So మా నాన్నకి ఫీలింగ్స్ ఏం లేవు కానీ క్యాస్ట్ ఫీలింగ్స్, బట్ ఎక్కడో ఏదో ఒక
సొసైటీ ఏమంటారేమో అని. ఆ!
సొసైటీ గురించి ఆయన ఆలోచించారు ఎప్పుడు, అంటే ఇది సెట్ అవుతుందా లేదా వీళ్ళిద్దరికి అనేది ఒక దాంతో ఇంట్లో ఒప్పుకోలే.
మరి? ఓకే. ఓకే. ఓకే.
రంజాన్ నెలలో నైట్స్ మేము ఎప్పుడు జగనికి రాత్రికి టైం పే మేలుకునే రాత్రి చార్మినార్ దగ్గర నైట్ లే నైన్ థర్టీ నుంచి morning four four thirty five వరకు పాపం తిరుగుతూనే ఉన్నింది మా మా అమ్మ వెనకాల, మా మిస్సెస్.
Yeah! ఆ! Yeah! Oh! So
వెళ్ళి మీరు ఒప్పుకోండి, మీకు ఎలా కావాలంటే అలా ఉంటాను, నేను కావాలంటే మీ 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 పద్ధతికి నేను వచ్చేస్తాను, నేను జానీని వదులుకోవటం ఇష్టం లేదు.
Okay. You felt first but she felt harder కదా?
పాపం తను, మా అమ్మ ఎక్కడుంటే అక్కడ, మా అమ్మ నువ్వు వదులమ్మా ఎందుకని మా అమ్మ తిడుతుంది, పాపం అరుస్తుంది మా అమ్మగారు. ఎంత చెప్పినా కూడా లేదు అంటే ఒకసారి ఒప్పుకోండి అంటే, ఒకసారి ఒప్పుకోండి అంటే, ప్లీజ్ అంటే ఒకసారి ఒప్పుకోండి ఒప్పుకోండి.
ఓకే. వాళ్ళ ఇంట్లో పేరెంట్స్
వాళ్ళకి ఇంకా తెలియదు ఏమి తెలియదు.
తెలీదు. ఓకే.
తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అయిన తర్వాత చెప్దాం అంటాను.
అచ్చా.
తర్వాత ఒప్పుకొని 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 బాగా మా అమ్మ తిట్టింది, అరిచింది, అన్నీ చేసిన తర్వాత లాస్ట్లో మా అమ్మగారు ఒప్పుకోలేదు, తను వెళ్ళిపోయింది. బట్ తినిపించింది, కూర్చుంది, అంతా ఉంది, మాతో పాటు తినేది, మాతో పాటు తిరిగేది, అంతా చేసేది.
Okay.
బట్ తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అరే ఆ పిల్ల మనకు సెట్ అవ్వదురా అని చెప్పి మా అమ్మ అనేది. అనగానే నా బర్త్డే రోజు వచ్చింది. అదే రోజు ఆ బర్త్డే రోజు వచ్చి మా ఇంట్లో అప్పుడు నాకు ఓన్లీ చాప, ఒక ఒక దిండే, ఒక సూట్ కేసు తప్ప పెద్దగా ఏం లేదు. సో తను ఫస్ట్ నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే electrical cooker,
Okay. Okay, electrical cooker, rice cooker.
rice cooker.
అచ్చా.
So first తను గిఫ్ట్ ఇస్తే అది ఓపెన్ చేస్తే రైస్ కుక్కర్ అనమాట.
మీ మదర్ టెంప్ట్ అయిపోయారా?
మదర్ టెంప్ట్ అవ్వలేదు, ఎందుకు ఇచ్చింది ఇది అని చెప్పి. సో అది ఇస్తే ఏంది ఇది అని అంటే ఇంట్లో సామాన్లు ఏం లేవు అని చెప్పి తను రైస్ కుక్కరు, స్టవ్, చైర్స్ ఇవన్నీ తను తెచ్చిచ్చింది అనమాట.
ఓకే.
ఫస్ట్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట స్టవ్ ఇదంతా.
ఓకే.
అది చూసి నేను నేను తీసుకున్న, వాళ్ళు తీసుకోలేదు, బట్ నేను తీసుకొని పెట్టుకున్నా.
తీసుకున్నారు మీ పేరెంట్స్? Okay.
సో ఇలా జరుగుతూ జరుగుతూ జరుగుతున్నప్పుడు మా ఇంట్లో ఒప్పుకోలేదు. దాని తర్వాత ఆ రోజు నేను కన్ఫర్మ్ అయిపోయినా will go to marry అని చెప్పి then వాళ్ళ మమ్మీ గారికి చెప్పారనమాట, నేను ఇట్లా చేసుకుంటున్నాను అని చెప్పి.
ఓకే.
వాళ్ళ ఇంట్లో కూడా పాపం ఒప్పుకోరు, ఏం చేయాలో తెలియక తను పాపం డిప్రెషన్ అయిపోయి ఇంట్లోనే అన్నం తినకుండా ఏం తినకుండా కూర్చున్నారు. సో చాలా సీరియస్ అయిపోయింది.
Okay. ఓకే.
దాని తర్వాత నన్ను పిలిపించి అసలు మా అమ్మాయిని ఏం చేశాను ఏంటి అలా ఇలా అని అంటే, నేనేం చేయలేదు బాబు, నాకు సంబంధం లేదు, బట్ ప్రేమించానని చెప్పాను.
Okay.
లేదు ఇదంతా కుదరదు అని చెప్పి వాళ్ళ సైడ్ నుంచి ఏదో చెప్పారు. వాళ్ళ ఎవరో బంధువులు వచ్చి మాట్లాడారు వదిలేసి అని చెప్పి. సార్ నేను వదిలేసి వెళ్తాను, తను కానీ వస్తుందని అంటే నేను చేపట్టుకున్నానంటే
అంటే ఎలా చెప్పారు డైలాగ్? ఒక సినిమాటిలా చెప్పారా, హీరోలా చెప్పారా? నేను వదిలేస్తాను, తన వెనకాల వస్తే మాత్రం నేను వదలను, అలా చెప్పారా?
సో అలా ఏం చెప్పలేదు సార్, నేను మీ మాటకి మీ గౌరవించి నేను నేను వదిలేస్తాను, కానీ తను వస్తానంటే నేను తీసుకోబోయే దాంట్లో ఎవడు నన్ను ఆపలేడు,
ఓకే.
బస్ తను రా రాకూడదని మీరు చూసుకోండి, వచ్చిందంటే మాత్రం నేను ఆపను, నన్ను ఆపలేరు మీరు అని చెప్పి.
ఓకే.
అంటే ఏంటి మాస్టర్ ఇలా అంటున్నారు మీరు, లేదు సార్ ఇది నా మాట అని చెప్పేసి. తర్వాత తను వచ్చేసింది ఇంట్లో నుంచి.
ఓకే.
బాగా పీక్స్లో ఉన్నాం అప్పుడు, డబ్బులు లేక ఏం లేక ఏం చేయాలో తెలియక. లెవెన్ థౌజండ్ ఎంతో ఉంది నా దగ్గర అంతే.
ఓకే.
ఆ టైంలో వాళ్ళకి అమ్మాయికి ఏదో వేరే పెళ్లి చేస్తున్నారు, వేరే సంబంధాలు చూస్తున్నారని ఫస్ట్ మేము అనుకున్నాం. తను ఎంబీబీఎస్ చదవాలి ఒక ఫైవ్ ఇయర్స్, ఈ లోపల నేను డైరెక్టర్ హీరో అయిన తర్వాత చేసుకుందాము, ఒక త్రీ ఇయర్స్ టైం తీసుకుందామని.
ఓకే.
తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా పాపం ఒప్పుకున్నారు. మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో కూడా వన్ వన్ సిట్టింగ్ చేశారు, అందరూ కలిసి మాట్లాడుకున్నాను.
ఓకే.
సిట్టింగ్ చేసి ఒక టూ ఇయర్స్ నువ్వు అతనితో మాట్లాడకూడదు, తను నీతో మాట్లాడకూడదు, ఫోన్లు కూడా చేయకూడదు అని అంటే సరే సరే ఓకే ఓకే అనేసాం.
Settlement. అది కష్టం కదా. ఓకే అనేసుకున్నారా?
ఎందుకంటే అది జర అది జరగని పని అది.
<laughs> ఓకే.
సో ఓకే ప్రస్తుతానికి ఇది మాట్లాడుకోండి ఫ్యామిలీస్ కనీసం అని చెప్పి వెళ్ళిపోయినాం.
అచ్చా.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ జరిగినాయి. ఏది ఇంట్లో ఉండటం, తను వర్క్ రాకపోవటం, ఇన్ని జరగటం, ఈ ప్రాబ్లమ్స్ జరగటం, ఇవన్నీ జరగటం.
ఓకే.
ఇంకా దాని తర్వాత తను వచ్చేసింది, వేరే పెళ్ళి చేస్తున్నారు, సంబంధాలు చూస్తున్నారని తను వచ్చేసింది.
సంబంధం చూస్తున్నారా? వద్దన్నారు మరి?
వాళ్ళకి వాళ్ళ సైడ్ నుంచి, మా మిస్సెస్ సైడ్ నుంచి సంబంధాలు చూస్తున్నారు, తన సైడ్ నుంచి చూస్తుంటే ఇంకా తను నన్ను వదులుకోలేక వచ్చేసి నేను వచ్చేస్తానంటే సరే రా ఏంటి అని అంటే తను మామూలుగా టోటల్ ఇంట్లో నుంచి వచ్చేసిన విషయం తెలియదు నాకు.
ఓకే. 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 నార్మల్గా మాట్లాడడానికి వస్తారేమో అనుకున్నారా?
వచ్చేసింది చరణ్ అనేది సాంగ్ జరుగుతుంది ఆ టైంలో వచ్చేస్తే ఇంక తిని తీసుకుని వెళ్ళిపోతే సాంగ్ సెట్ అంతా వదిలేసి వెళ్ళిపోవాలి.
ఎందుకు?
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి నేను వెళ్ళిపోతే మళ్ళీ అటు నుంచి పెళ్ళి చేసుకుంటాను, తను వచ్చేస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏం చేస్తారు, డిపార్ట్మెంట్ అని చెప్పి ఎంత కొరియోగ్రాఫర్ మా అమ్మాయిని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి తీసుకుని వచ్చి ఏమో తీసుకుని చేస్తే ఎవడు తెలుసు, అప్పుడు మాకు అంత నాలెడ్జ్ లేదే.
అక్కడ ఉండి పెళ్లి చేసుకోవచ్చు కదా. మీరు కొరియోగ్రాఫర్ కదా, మంచి కొరియోగ్రాఫర్ కదా, ఏమనగలరు? పెళ్ళి అయిపోయి కేసు కూడా వేయలేరు కదా. <laughs> ఓకే.
సో ఉన్నారు, అంత సపోర్టింగ్ ఉంటారు, కళ్యాణ్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎందుకు రిస్క్ అంటే ఈ విషయం తెలిసి మాస్టర్ ఇలా పెళ్లి చేసుకుని వచ్చేసాడని చెప్పి కా సాంగ్ డిస్టర్బ్ అయ్యి, హీరో డిస్టర్బ్ అయ్యి, డైరెక్టర్ డిస్టర్బ్ అయ్యి ప్రాబ్లం అవుతుందని చెప్పి తను వచ్చి సరే నువ్వు సాంగ్ ఫినిష్ చేయి తర్వాత వస్తా అని చెప్పి పాపం మళ్ళీ వెళ్ళి మళ్ళీ తిట్లు తినింది, వెళ్ళావు కదవే అని చెప్పి పాపం తన హాస్టల్లో పాపం ఉండి ఉండి వన్ డే
ఓకే. ఓకే. ఓ,
మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ తిట్లు తిని కామ్గా ఇంట్లోనే ఉండింది. ఏది వెళ్ళే అంటే ఇప్పుడు నేను ఉన్నానని చెప్పి ఇంట్లో నుంచి వదిలి వచ్చేసి మళ్ళీ ఇంటికి పోవటం అనేది చాలా ఎంతైనా బాధేస్తుంది.
it's difficult. అవును.
బట్ తన ఆ స్టేజ్ని కూడా పాపం గుండెలో పెట్టుకొని చాలా చాలా ఓపిక పట్టింది.
ఓకే.
తర్వాత నా సాంగ్ అయిపోయింది. అయిపోయిన వెంటనే మళ్ళీ వచ్చి వచ్చింది.
మళ్ళీ వచ్చింది. <laughs>
వచ్చి ఇంకా కుదరదు చేసేసుకుందాం అని అంటే ఇప్పుడు ఏం చేయాలంటే వచ్చేస్తాను పెళ్ళి చేసుకుందాం, సరే వచ్చేయని చెప్పి అక్కడే బైక్ బైక్లో కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళి సిక్స్ థర్టీకి వచ్చింది.
ఓకే. ఎక్కడ చేసుకున్నారు? టెంపుల్ చేసుకున్నారా, మస్జిద్లో చేసుకున్నారా?
Register marriage वहाँ पे నిఖా భీ కరే అంటే ఇంకా తీసుకుని వెళ్ళిపోయాను.
Register marriage. Okay. అచ్చా.
సత్య అని చెప్పి అప్పుడు మా దగ్గర ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి సో వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడిపించి వన్ డే నైట్ వాళ్ళు వేరే దగ్గర పెట్టుకుని అర్లీ మార్నింగ్ అక్కడి నుంచి చార్మినార్ తీసుకుని వెళ్ళాను అనమాట.
ఓకే. ఓకే.
ఎలా పెళ్లి చేసుకుంటున్నావు కదా మామూలు బట్టలతో ఎందుకని చెప్పి వేరేవాడికి ఫోన్ చేసి ఒక ముప్పై వేలు అప్పు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి పెళ్లి కూతురు డ్రెస్ పెళ్లి కొడుకు డ్రెస్ కుట్టించుకొని, అంటే అక్కడ రెడీమేడ్ తీసుకొని, లేదు రేపు మార్నింగ్ నైట్ వెళ్ళిపోయినాము, ఇక్కడ నుంచి ఈవినింగ్ వెళ్ళిపోయినాము, నెక్స్ట్ డే ఈవినింగ్ పెళ్ళి.
ఓకే. ఓకే. అంటే పెళ్ళి అయ్యాకనా, పెళ్ళికి ముందు? ఓకే. ఓకే. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళి, ఈవినింగ్. అచ్చా. ఓకే.
సో మార్నింగ్ అంతా పోయి చార్మినార్ మొత్తం స్కూటీలో వెళ్ళి షాపింగ్ చేసి బట్టలు, కమ్మలు, Mehndi, So అన్నీ అన్నీ కొనుక్కొని తను నాకు నాకు సెలెక్ట్ చేసింది, నేను తనకు సెలెక్ట్ చేసుకున్నాను బట్టలు.
ఓకే. Yeah! Yeah! Okay. Okay. Okay.
That super moment అది. అసలు అది అది
Yeah! టెన్షన్ లేదా ఇంట్లో వాళ్ళు ఏమంటారు అప్పుడు అని?
దిగితే దిగేసాం అంతే.
అంతే.
ఇంకా దాంట్లో కూడా టెన్షన్ పెట్టుకో, ఈ ఎంజాయ్మెంట్ ఎందుకు పోగొట్టుకోవాలి.
ఓహ్!
దిగిన తర్వాత మళ్ళీ ఆ టెన్షన్ పెట్టుకోవద్దు అంటున్నా, ఇది ఎంజాయ్ చేయలేరు, అది ఎంజాయ్ చేయలేరు. సో అందుకనే సో అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చాము, పెళ్ళి చేసుకున్నాం.
సో, ఫైనల్లీ పెళ్లయిపోయింది. మరి ఇంట్లో వాళ్ళని ఎలా ఫేస్ చేసారు తర్వాత?
అదే అక్కడి నుంచి పెళ్ళి పెళ్ళి చేసుకున్నాను, అయిపోయింది.
ఒప్పేసుకున్నారా?
డైరెక్ట్ మా ఇంటికి తీసుకుని వెళ్ళి నిలబెడితే ఇట్లా మా అమ్మ డోర్ ఓపెన్ చేయగానే కొంచెం మైకం వచ్చేసింది మమ్మీకి, మా ఫాదర్కి చూడగానే.
ఓకే.
నాకు చాలా బాధ వేసింది, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఆశలు పెట్టుకుంటారు, నా నా కొడుకుని ఫలానా వాళ్ళకి ఇచ్చేయాలి, ఫలానా స్టార్ చేయాలి.
హ్మ్. సింగిల్ సన్నా?
అన్న, అక్క, తమ్ముడు, నేను నేను జానీ, ముగ్గురు పిల్లలు.
ఓకే. ఓకే. అచ్చా!
సో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అమ్మ ఇదైంది, మా నాన్న ఫుల్ తిట్టేసి అరిచేసి గందరగోళం చేసి గెట్ అవుట్ అని చెప్పింది. సరే అక్కడి నుంచి వచ్చేసా.
అన్నారా? ఓకే.
వచ్చేసి ఎటు పోవాలి ఏంటి తెలియలే, బాగా హానెస్ట్గా ఉండేవాడిని నేను చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ఎటు పోవాలో తెలియదు, మిగతా కార్యక్రమం గురించి ఏం చేయాలో తెలియదు.
ఆ! మీకు ఎనీవే జాబ్స్ ఉంది కదా! కొరియోగ్రాఫర్ సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా!
ఆహా అది ఉంది అస్సలు లే, నేను ఎక్కడ అంటే ఎవరు తెలియదు మాకు అప్పుడు.
ఫ్రెండ్స్ రూమ్స్ and all.
ఫస్ట్ వీళ్ళ బాండింగ్ టెన్ హండ్రెడ్ ఇయర్స్ ఎంత ఎన్ని సంవత్సరాలు బతుకుతాం, ఆ వన్ నైట్ అనేది ఆ డిసైడ్ చేస్తుంది ఆ డే అనేది.
ఓకే.
సో అది కరెక్ట్గా ఉండాలి అని చెప్పి హోటల్ దస్పల్లా, అప్పుడు మన దగ్గర ఫైవ్ స్టార్ లేదు కాబట్టి త్రీ స్టార్ అయినా బుక్ చేయండి అని.
<chuckles> Okay.
Then will go there, will sit, ఒకరికొకరు అర్థం చేసుకున్నాము, అర్థం చేసుకున్నాం. ఇంకా దాని తర్వాత మార్నింగ్ ఎక్కడికి వెళ్ళా, ఊరికి మా అన్నకు ఫోన్ చేసి ఊరికి వస్తా అనుకున్న టైంలో మా నాన్నగారు పిలిచారు, వాడిని అక్కడిక్కడ ఎందుకు ఇంట్లో ఉండొచ్చు అని చెప్పి.
ఓహ్! ఒప్పేసుకున్నారనమాట.
సో వచ్చిన తర్వాత మా తనతో మాట్లాడలేదు.
ఓకే.
ఇంకా ఇంట్లో చిన్న చిన్న కామన్ ఇష్టం, చిరాకులు గురాకులు, అది బాగాలేదు ఇది బాగాలేదు, ఈ వంట బాగాలేదు ఆ వంట బాగాలేదు, దానికి ఏం రాదు దీనికి ఏం వస్తుంది, ఇవన్నీ కామన్.
ఓకే.
దాన్ని నేను ఎంజాయ్ చేశాను, కానీ ఎంజాయ్ చేశాను దాన్ని తప్పుగా అనట్లేదు, అది బాగా ఎంజాయ్ చేశాను నేను.
అది లవ్ మ్యారేజ్ అయినా, అరేంజ్ మ్యారేజ్ ఇది కామనే ఇది. <laughs> ఎంజాయ్ చేసారా? Oh my God!
But నేను వాస్తవానికి అమ్మకి సపోర్ట్ చేయాలి, అందరిని వదిలేసి వచ్చేసింది, అన్నీ మార్చుకుని వచ్చేసింది తను. నేను అన్నాను ఇది నువ్వు నీలాగా ఉండొచ్చు అని అంటే, లేదు నేను ఇప్పుడు ఇంట్లో ఉండాలి కాబట్టి నేను కన్వర్ట్ అయిపోతాను అన్నీ అని చెప్పి తను కన్వర్ట్ అయిపోయి ఆ విధంగా దగ్గర అయితే బాగుంటుంది అని చెప్పి, సో తను పద్ధతిగా ఉండటం అది చేసుకోవటం వాళ్ళతో.
Okay. Okay. Great.
So
Okay. నమాజ్, ఖురాన్ ఇవన్నీ చదవడం.
పూర అన్నీ చదువుతుంది, నమాజ్ చదువుతుంది, ఖురాన్ చదువుతుంది, అన్నీ చేస్తుంది.
యాహ్! ఓకే. ఓకే.
ఫస్ట్ ఆమె పేరు వివి సుమలత దేవి
ఓకే. పేరు.
పేరు.
అచ్చా!
సో ఇప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ సేమ్ అదే పిలుస్తారు, బయట ఫ్రెండ్స్ కూడా అదే పిలుస్తారు.
అదే పిలుస్తారు. ఓకే.
బట్ మా ఇది మా అమ్మ సైడ్ నుంచి మా అమ్మ మమ్మీ వాళ్ళు అందరూ కలిసి మేము కదా ఆయిషా అని పెట్టాం పేరు.
ఆయిషా. అచ్చా! ఓకే.
తను మీ పేరు ఏంటంటే ఆయిషా అని చెప్తుంది, సుమలత అని చెప్పదు.
ఓహ్!
అంటే మా ఫ్యామిలీకి తను ఇచ్చే గౌరవం మాకు ఇచ్చే తన ఒక గౌరవం అనమాట.
కూల్.
సో ఆ ఈ మ్యాటర్ కూడా నేను ఇంటర్ క్యాస్ట్ ఈ మ్యాటర్ కూడా ఇండస్ట్రీలో యాక్సెప్ట్ చేశారు. అన్ని కులాలు అన్ని మతాలు జానీ మాస్టర్ని మా ఫ్యామిలీని యాక్సెప్ట్ చేశారు. మా ఇద్దరు ఎక్కడ స్టేజ్ మీద కనబడినా కూడా చాలా చాలా గౌరవిస్తారు, ఏ ఫీలింగ్స్ ఉండవు.
అంతే కదా, ఇంత కష్టపడ్డాక.
సో ఇటు సైడ్ నుంచి మా అన్నని పిలుస్తారు, మన సైడ్ నుంచి పిలుస్తారు, ఆ మన సైడ్ నుంచి పిలుస్తారు, అందరిని అందరూ పిలుస్తారు. మాకు ఎప్పుడు ఆ భేదాలు చూపించలేదు.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత తను పాపం బాధపడుతుంటే నేను ఏంటి బాధపడుతుంటే, లేదు మా అమ్మలు తను ప్రెగ్నెంట్ అయింది అన్నప్పుడు మా అమ్మలు గుర్తొస్తున్నాను అంటే, వెళ్తే వెళ్ళు నాకేం ప్రాబ్లం లేదని చెప్పాను.
ఓకే.
లేదు బుర్ఖా బుర్ఖా లేకుండా ఇంట్లో వెళ్ళాలి, అలా అయితే ఇంటికి రా అన్నట్టుగా అన్నానంటే నేను అన్నాను, నేను ఎప్పుడు నిన్ను ఆపలేదు, ఎప్పుడు నిన్ను ఏం చేయలేదు, సో నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే నీకు అన్నీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఓహ్! మీరేమన్నారు, ఒప్పుకున్నారా?
ఇప్పుడు నీకు ఇస్లాం గురించి తెలుసు, హిజాబ్ గురించి తెలుసు, ఎవ్రీథింగ్ you know. నీకు నీకు ఇప్పుడు ఏ డిసిషన్ తీసుకుంటావు అనే దాన్ని నువ్వే బాధ్యత, అంటే నువ్వే సమాధానం చెప్పాలి.
ఓకే.
యాజ్ ఏ హస్బెండ్గా నేనైతే ఒకటి చెప్తా, ఇది అక్కడ దాకా వెళ్ళి కాబట్టి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఉండు అని చెప్పి. లేదు నేను ఇలా వెళ్తానని దాన్ని కూడా నేను I'm not objection.
Okay.
Okay me family మీ అమ్మ దగ్గరికి వెళ్తాను. నాకు ఇక్కడ ఏం కనపడిందంటే వాళ్ళ అమ్మ కలుస్తుంది, వాళ్ళ ఫ్యామిలీస్ కలుస్తారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనే దాంతో ఈ ఒక్క లేయర్ని నేను తీయటం జరిగింది.
Okay. ఓకే.
సో అది అది అడ్డు ఉండకూడదు, తన హ్యాపీనెస్ పోకూడదు అని చెప్పి. దాని తర్వాత ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా తన బుర్ఖాలో వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి అక్కడ తీస్తారు, వాళ్ళు కలిసి ఉంటారు, వాళ్ళ దాంట్లో బొట్టు పెట్టుకుంటుంది, అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అన్న పెళ్ళికి కానీ అది కానీ.
Okay. Okay. From that side. Okay. Yeah! Okay.
So మేము దేనికి
No చెప్పలేదు.
నో చెప్పలేదు, ఎందుకనంటే నేను చెప్పటం కంటే she know everything. So అందుకనే ఈ ఈ మ్యాటర్ కొంచెం పక్కన పెట్టేద్దాం. So
Yeah! Okay. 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 ఇంకొక
సో ఇలాగ అయ్యి తర్వాత ఇంకా హ్యాపీగా పోయి ఇద్దరు పిల్లలు. So we are very happy. కొన్ని రోజులు ఏది తన పెళ్ళి అయిన ఒక నాలుగైదు సంవత్సరాల వరకు నేను చాలా కష్టాలు పడ్డాను. ఆ కష్టాలు నేను ఎంజాయ్ చేశాను, కానీ తన సైడ్ నుంచి కష్టాలు అయ్యాయి. కానీ ఆ టైంలో కూడా నన్ను వదలకుండా నా బ్యాక్ బోన్గా నిలబడి నా ప్రతి ప్రతి ఒక ఒక చాలా ఇది చాలా ప్రాబ్లం ఉండేది, అవి చెప్పుకోలేని కొన్ని ప్రాబ్లమ్స్.
ట్రూ లవ్.
సో ఆ ప్రాబ్లమ్స్లో కూడా తను నా నా చెయ్యి ఎప్పుడు వదల. ఎంత ప్రాబ్లం అంటే వేరే ఆడపిల్ల ఉంటే నాకు మీరు వద్దురా బాబు అని చెప్పి వెళ్ళిపోతుంది. అది నా నుంచి గురించి కాదు, ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ అయింది. ఇది వర్క్ లేక ఒక ఫైవ్ ఇయర్స్ చాలా జరిగినాయి, చాలా ఫైవ్ ఇయర్స్ కదా ఒక టూ త్రీ ఇయర్స్
ఓకే.
చాలా జరిగినాయి. బట్ ఆ టైంలో తను నా చేయి వదల. నేను గంజితనైనా నీతో ఉంటాను కానీ no problem, I'm with you, నేను నిన్ను వదలను, అసలు వదలను అని చెప్పి పాపం తను ఎప్పుడు, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేయాలంటే ఏ ఫ్యామిలీస్ లేకుండా తను ఒక్కటే చూసుకోవాలి అని అంటే చాలా చాలా కష్టం.
గ్రేట్. నిజంగా చాలా గ్రేట్. మీ మిసెస్‌కి అసలు హ్యాండ్స్ ఆఫ్.
నేను కళ్ళారా చూశాను, ఒక ఇద్దరు పిల్లల్ని పెంచాలి అని అంటే అది అంత జోక్ కాదు అది.
Yeah!
So ఇప్పటికీ మా మిస్సెస్ని నేను చాలా గౌరవిస్తాను. ఎందుకనంటే ఎందుకంటే సెవెంత్ మంత్లో బాబు పుట్టాడు అనమాట, ఎయిత్ మంత్లో బాబు పుట్టాడు.
Oh! Premature baby. అచ్చా!
సో చాలా హాస్పిటల్స్ తిరిగాము, అన్నీ తిరిగాము, అన్నీ తిరిగిన తర్వాత అక్కడ కుదరలేదు. చాలా ఇంటర్వ్యూ చెప్పాను, బట్ తిరిగాము, కుదరలే. తర్వాత చరణ్ సార్కి ఫోన్ చేయటం, ఆయన మౌనవ్రతం ఉండటం, అక్కడి నుంచి ఆయన ఆయన అపోలోకి పంపించటం, అక్కడికి వెళ్ళి అక్కడ మంచి డెలివరీ అయ్యింది.
ఓకే. ఓకే.
దాని తర్వాత పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి తను ఎలా పెంచి పెద్ద చేసిందో నా కళ్ళారా చూశాను కాబట్టి అది. ఇంకొకటి, నేను ఆపరేషన్ టైంలో కూడా నేను సెకండ్ బేబీ అప్పుడు ఉండేవాడిని, నేను అక్కడ చూసేవాడిని. ఎందుకంటే అది ఎందుకు చూడాలనిపించింది అని అంటే, నిజం చెప్తాను, అది కోసినప్పుడు మనిషి మామూలుగా మనం పొడిస్తే చచ్చిపోతూ ఉంటాం, నైఫ్ ఇది చేసిన.
అవును.
సో తన ఇంత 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 అంగుళం ఇట్లా కోస్తే దాని నుంచి చేయి పెట్టి ఆ బిడ్డను తీయటం అనేది
Not an easy thing. Yeah!
So అలాంటివన్నీ భరించి ఒక ఒక ఆడపిల్ల తన తన పొట్టను కోసుకొని మనల్ని మొగోని చేయడానికి తన ప్రాణాన్ని ప్రాణాన్ని త్యాగం చేసి మనల్ని నిలబెడుతుంది. సో అది నేను బాగా మైండ్లో పెట్టుకొని I respect my wife. లవర్గా కాదు కానీ ఒక ఒక ఆడపిల్లలాగా నాకు నాకు గౌరవం వచ్చేసింది, అది గౌరవం వచ్చేసింది అంతే.
అన్ని ఉమెన్స్‌కి. ఓకే. Okay.
I'm very happy with my wife. ఇంకా స్మాల్ స్మాల్ కూడా కామన్
అది అందరింట్లో ఉంటది. గొడవ లేకపోతే నో ప్రేమ అంటారు.
అది ఉంటుంది అంతే.
నో గొడవ, నో Prema.
That's so happy, very happy.
నమస్తే, నేను మీ జాఫర్. మీకు నేను మా టీం చేసే వర్క్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు జస్ట్ ఛానల్ మీదకి వచ్చి కంటెంట్ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము తయారు చేసే కంటెంట్ మీ దాకా రావట్లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. itlu mee Jaffar.